మే 13న జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మే 13న ఉదయం నిర్వహించబోయేటువంటి మాక్ పోల్ ఏదైతే ఉందో ఆ మాక్ పోల్ ఎలా నిర్వహించాలి, నిర్వహించిన తర్వాత పిఓ గారు మాక్ పోల్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఎలా ఫిల్ చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఈ జనరల్ ఎలక్షన్లో మాక్ పోలింగ్ ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనేది మనందరికీ తెలిసిందే. ఎవరైతే మాక్ పోల్ అనుకున్న విధంగా అనుకున్న టయానికి సక్రమంగా నిర్వహించగలుగుతారో వాళ్ళు ఈ ఎలక్షన్లో 50% విజయం సాధించినట్టే. అంటే మాక్ పోల్ కనుక సక్రమంగా టయానికి కనుక అయిపోతే కనుక అక్కడి నుంచి పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో పోలింగ్ మొత్తం కూడా చాలా చక్కగా జరిగిపోతుంది. సో దానికి సంబంధించి మాక్ పోల్ అనేది ఎలా ఎన్నింటికి మొదలుపెట్టి ఎలా విజయవంతంగా నిర్వహించవచ్చు అనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. మాక్ పోల్ మనం ఉదయాన్నే మాక్ పోల్ కోసం 13వ తారీఖు ఉదయం 5:30 గంటలకి, అంటే యాక్చువల్ పోల్ 7ంటికి స్టార్ట్ అవడానికి ముందు ఖచ్చితంగా గంటన్నరకు ముందుకి మనం మాక్ పోల్కి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మనం రెడీ చేసుకోవాలి. ఆ రోజు ముందు రోజే పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాక్ పోలింగ్ మరుసటి రోజు అంటే 12వ తేదీ సాయంత్రం మనం పోలింగ్ ఏజెంట్కి సంబంధించినటువంటి ఫామ్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి రేపు ఉదయం ఖచ్చితంగా 5:30 గంటలకి మాక్ పోలింగ్ మొదలవబోతుంది అని చెప్పేసి వాళ్ళకి ముందుగానే మనం చెప్పాలి. అంటే కొంచెం ముందు వచ్చి వాళ్ళు ఉండటం వల్ల మనకి మాక్ పోల్ అనే ప్రాసెస్ ఏదైతే ఉందో ముందుగా జరిగిపోతుంది అనమాట. కాబట్టి ఒకవేళ మనం చెప్పిన టయానికి కనుక పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక రాలేని పక్షంలో, వాళ్ళు మనం చెప్పిన టయానికి అందుబాటులో లేనప్పుడు ఇంకొక 15 మినిట్స్ వరకు మనం ఏజెంట్స్ కోసం ఆగొచ్చు. ఆ తర్వాత కూడా పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాక్ పోల్కి రాని పక్షంలో మన పిఎస్కి ఎలా చేసినటువంటి మైక్రో అబ్జర్వర్ ఎవరైతే ఉన్నారో వారు కానీ, లేదా ఇంకా వాళ్ళు కూడా అందుబాటులో లేకపోతే ఆ సమయానికి మన పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మన పిఎస్ కేటాయించినటువంటి పిఓ గారు, నెక్స్ట్ మిగిలినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో మనం మాక్ పోల్ అనేది జరపవచ్చు. మాక్ పోల్ జరపడానికి కంట్రోల్ యూనిట్, వివిప్యాట్, బ్యాలెట్ యూనిట్ని మనం ఎలా అనుసంధానం చేయాలని అనటానికి ఇక్కడ ఒక ఇమేజ్ కనపడుతుంది మనకి. ముందుగా ఒక పొడవాటి టేబుల్ మీద కంట్రోల్ యూనిట్ని, నెక్స్ట్ మరొక టేబుల్ మీద బ్యాలెట్ యూనిట్ని, నెక్స్ట్ వీటి మధ్యలో వివిప్యాట్ ఏదైతే ఉందో వాటిని మనం ఉంచాలి. ఇవన్నీ కూడా పక్కన ఇమేజ్లో మనకు కనబడుతూ ఉన్నాయి. అంటే ముందు ballot unit, VVPAT, control unit. Control unit వెనక భాగంలో మనకి ఒక స్విచ్ ఉంటుందన్నమాట. కంట్రోల్ యూనిట్ బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ సైడ్ మనకి ఒక స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ని మనం ఆన్ చేయాలి. ఎప్పుడైతే మనం ఆన్ చేస్తామో వెంటనే మనకి బీప్ అని చెప్పేసి శబ్దం వస్తుంది. శబ్దం వచ్చిన తర్వాత కంట్రోల్ యూనిట్లో ఆకుపచ్చని గ్రీన్ బల్బు వెలుగుతుంది. అంటే గ్రీన్ బల్బు వెలిగిన తర్వాత కంట్రోల్ యూనిట్లో మనకి కంట్రోల్ యూనిట్ కంటే ముందే వీవీప్యాట్ని ఆన్ చేసి ఉంచుకోవాలి. కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని ఆన్ చేయడానికి ముందే వీవీప్యాట్ ఏదైతే ఉందో దాన్ని ఆన్ చేసి ఉంచాలి. కంట్రోల్ యూనిట్ ఆన్ అయిన తర్వాత మనకి డిస్ప్లే అయ్యేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి వన్ బై వన్ ఒకసారి చూస్తే, ఫస్ట్ ఈవీఎం ఏదైతే ఉందో అది ఆన్ అయిందని చెప్పేసి ఈవీఎం is on display మనకి డిస్ప్లే అవుతుంది. తర్వాత ఆ రోజు డేట్ మే 13వ తారీఖు, అప్పుడు టైం అని మనకి డిస్ప్లే కనపడుతుంది. బ్యాలెట్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో అది. నెక్స్ట్ ఆ రోజు పోటీలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లిస్టు. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ యొక్క battery percentage. Next discovering unit అని చెప్పేసి, తర్వాత దానికి అటాచ్ చేసినటువంటి బ్యాలెట్ యూనిట్ వీవీప్యాట్ అది మనకు కనపడుతుంది. నెక్స్ట్ బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాని టెస్టింగ్ అని, టెస్ట్ తర్వాత ఓకే అని చెప్పేసి, వీవీప్యాట్ ఏదైతే ఉందో అది కూడా మనకి టెస్టింగ్ అని అది ఓకే అని చెప్పేసి, ఫైనల్గా మనకి ఈవీఎం is ready అని చెప్పేసి చూపిస్తుంది. ఎప్పుడైతే ఈవీఎం is ready అని చెప్పేసి మనకి చూపించిందో దాని అర్థం డివైస్ ఏదైతే ఉందో అది మాక్ పోల్ చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు బ్యాలెట్ యూనిట్లో క్లియర్ బటన్ నొక్కాలి. ఎందుకు బ్యాలెట్ యూనిట్లో క్లియర్ బటన్ నొక్కాలి అంటే అంతకుముందు కనుక ఓట్స్ ఏమైనా పోల్ అయినవి క్లియర్ చేయకుండా ఉంటే అవి క్లియర్ అవుతాయి అన్నమాట. బ్యాలెట్ యూనిట్లో మనం క్లియర్ బటన్ నొక్కగానే ఓట్స్ 0 అని చెప్పేసి చూపిస్తుంది. అట్లాగే వీవీప్యాట్ ఏదైతే ఉందో వీవీప్యాట్లో కూడా ఎప్పుడైతే వీవీప్యాట్ ఆన్ అయిందో ఆన్ అవ్వగానే ఆటోమేటిక్గా 7 స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్రాప్ బాక్స్లో పడతాయి. కావాలంటే పిఓ గారు సిఆర్సి అనమాట, సిఆర్సి ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేయొచ్చు. బ్యాలెట్ యూనిట్లో అంతకుముందే ఎటువంటి ఓట్లు నమోదు చేయలేదని, అట్లాగే వీవీప్యాట్లో ఎటువంటి స్లిప్స్ లేవని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏజెంట్స్కి కూడా మనం చూపించాలి. వీవీప్యాట్ ఏదైతే ఉందో దాని కింద బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డోర్ను ఓపెన్ చేసి దానిలో ఎటువంటి స్లిప్స్ లేవు అని చెప్పేసి, అట్లాగే బ్యాలెట్ యూనిట్లో మనం ఎప్పుడైతే క్లియర్ బటన్ నొక్కిన తర్వాత ఓట్స్ 0 అని చూపిస్తుందో ఈ రెండు కూడా పోలింగ్ ఏజెంట్కి చూపించాలి. ఆ తర్వాత మాక్ పోల్ అనేది జరపాలి. మాక్ పోల్ వచ్చేసరికి లోక్సభ మరి ఇప్పుడు మనకి జరిగేవి జమిలీ ఎన్నికలు కాబట్టి రెండింటికి వేరువేరుగా మాక్ పోలింగ్ జరపాలి. పీఓ మరియు ఏపీఓలు ఇద్దరు కూడా వారి యొక్క ఏజెంట్ సమక్షంలో పక్క పక్కనే ఒకేసారి మాక్ పోలింగ్ అనేది జరపాలి. ఏజెంట్స్ సమక్షంలో కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి బ్యాలెట్ బటన్ ఏదైతే ఉందో అది నొక్కాలి. కంట్రోల్ యూనిట్లో మనం బ్యాలెట్ బటన్ నొక్కినప్పుడు బిజీ ల్యాంప్ అంటే రెడ్ బల్బ్ ఏదైతే ఉందో ఆ రెడ్ బల్బు, బ్యాలెట్ యూనిట్లో రెడ్ ల్యాంప్ ఏదైతే ఉందో అంటే గ్రీన్, కంట్రోల్ యూనిట్లో ఏమో రెడ్ లైట్ వెలుగుతుంది, అదే బ్యాలెట్ యూనిట్లోనేమో గ్రీన్ లైట్ వెలుగుతుంది.
గ్రీన్ లైట్ వెలిగింది అంటే దాని అర్థం ఇప్పుడు బ్యాలెట్ నచ్చినటువంటి అభ్యర్థికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి. అప్పుడు ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎవరో ఒక అభ్యర్థికి బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి నీలము అంటే బ్లూ బటన్ ఏదైతే ఉందో అభ్యర్థి ఎదురుగుంటా ఉన్నటువంటి బటన్ నొక్కి ఓటు వేయమని చెప్పాలి. ఓటు వేయంగానే కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి రెడ్ ల్యాంపు, బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి గ్రీన్ ల్యాంపు రెండూ ఆగిపోతాయి. అప్పుడు మనకి ఓటు నమోదైంది అని తెలియజేస్తూ ఇండికేషన్గా మనకి బీప్ అని చెప్పేసి శబ్దం వస్తుంది. ఎప్పుడైతే బీప్ అనే శబ్దం వచ్చిందో కన్సర్న్డ్ క్యాండిడేట్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటు నమోదైందని అర్థం. ఓటు వేసినప్పుడు క్యాండిడేట్స్ ల్యాంప్ కొన్ని క్షణాలు వెలుగుతుంది. క్యాండిడేట్ ఎదురుగుండా ఉన్నటువంటి ఆ ల్యాంప్ అంటే బల్బ్ ఏదైతే ఉందో రెడ్ కలర్లో ఉన్నది అది కొన్ని సెకండ్స్ పాటు వెలుగుతుంది. వీవీప్యాట్లో ఓటు పడినటువంటి అభ్యర్థి గుర్తు, పేరు, క్రమసంఖ్య ఉన్నటువంటి స్లిప్ ఏదైతే ఉందో అది ముద్రించబడుతుంది. కన్సర్న్డ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను వీవీప్యాట్ విండోల నుంచి ఆ డీటెయిల్స్తో ఉన్నటువంటి స్లిప్పు 7 సెకండ్స్ పాటు మనకి డిస్ప్లేలో కనపడుతుంది. 7 సెకండ్ల పాటు డిస్ప్లేలో కనపడిన తర్వాత డ్రా బాక్స్లో పడుతుంది. కాబట్టి ఏజెంట్స్ వాళ్ళు వారి యొక్క అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్యాండిడేట్కి ఓటు నమోదు చేసినప్పుడు కన్సర్న్డ్ స్లిప్ ఏదైతే ఉందో అది వీవీప్యాట్లోకి డ్రాప్ బాక్స్లో పడుతుందో లేదో కూడా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇలా ఏజెంట్స్ ద్వారా 50 ఓట్లు తక్కువ కాకుండా ఓట్లు వేయించాలి. అట్లాగే ఓట్లు వేసే ముందు ఒక్కొక్క ఏజెంట్ వాళ్ళ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్ని ఓట్లు నమోదు చేస్తున్నారనే విషయాన్ని కూడా వాళ్ళు, అంటే ఎన్ని ఓట్లు వేస్తున్నారనే విషయాన్ని కూడా వాళ్ళు నమోదు చేసుకోవాలి. బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి నోటాతో, నన్ ఆఫ్ the above నోటాతో సహా కనీసము ప్రతి ఒక్క సింబల్కి కూడా, అంటే ప్రతి ఒక్క క్యాండిడేట్కి కూడా ఒక ఓటైనా వేయించాలి, ఇంక్లూడింగ్ నోటాకి. అంటే అన్ని బటన్స్ సక్రమంగా పనిచేస్తున్నాయి, ఓట్లు నమోదు అవుతున్నాయి అని ఇండికేట్ చేయడానికి దానిలో ఉన్నటువంటి అన్ని బటన్స్కి ఇంక్లూడింగ్ నోటాకి కూడా ఓట్లు అనేది నమోదు చేయాలి. పైన మనం అనుకున్న విధంగా 50 ఓట్లు నమోదు చేసిన తర్వాత ఇప్పుడు టోటల్ బటన్ నొక్కాలి. టోటల్ బటన్ మనం ఎప్పుడైతే నొక్కుతామో అప్పటి వరకు పోలైనటువంటి ఓట్లు ఏదైతే ఉందో ఆ ఓట్లను తెలుపుతూ మనకి డిస్ప్లే ఎలా కనబడుతుంది. డిస్ప్లే మనకి ఎలా కనబడుతుంది అంటే battery percentage, date, time, candidates అందరు కూడా ఒక్కొక్క క్యాండిడేట్కి పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయో టోటల్ పోల్డ్ ఓట్స్ కనపడతాయి. ఆ తర్వాత మనం క్లోజ్ బటన్ నొక్కాలి. క్లోజ్ బటన్ మనం నొక్కిన తర్వాత డిస్ప్లేలో మనకి కింద విధంగా చూపుతుంది, పోల్ క్లోజింగ్ అని చెప్పేసి date, time, serial number, candidates, total polled votes, ఎన్ని ఓట్లు పోలయ్యేవి, నెక్స్ట్ పోల్ క్లోజర్ అని చెప్పేసి మనకి ఇలా చూపిస్తుంది. తర్వాత ఇది మనం మాక్ పోలింగ్ కాబట్టి ఇప్పుడు మాత్రం మనం రిజల్ట్ బటన్ ఏదైతే ఉందో అది నొక్కి ఎవరైతే క్యాండిడేట్స్ ఎవరైతే పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళ అభ్యర్థికి ఎన్నెన్ని ఓట్లు వేశారో అవన్నీ సరిచూసుకోవడానికి మనం ఇప్పుడు రిజల్ట్ బటన్ నొక్కాలి. తర్వాత రిజల్ట్ బటన్ నొక్కిన తర్వాత డిస్ప్లేలో మనకి ఇలా కనబడుతుంది. కంప్యూటింగ్ రిజల్ట్ అంటే ఆల్రెడీ నమోదు చేసినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని లెక్కిస్తుంది అని చెప్పేసి, పోల్ రిజల్ట్ డేటు అని చెప్పేసి, పోల్ స్టార్ట్ PST అంటే పోల్ స్టార్టింగ్ టైం అని, PET అంటే పోల్ ఎండింగ్ టైం అని చెప్పేసి, serial number, number of candidates and ఆ తర్వాత మనకి క్యాండిడేట్ 1కి నమోదైన ఓట్లు, క్యాండిడేట్ 2కి నమోదైన ఓట్లు, క్యాండిడేట్ ఇట్లా ఎన్ని ఓట్లు టోటల్ పోల్డ్ ఓట్స్ అని చెప్పేసి మనకి ఎన్నైతే ఓట్లు వేయించామో దానికి సంబంధించిన టోటల్ ఫిగర్ అక్కడ మనకు కనపడుతుంది. అలా క్యాండిడేట్ 1, క్యాండిడేట్ 2, క్యాండిడేట్ 3కి ఓట్లు డిస్ప్లే అయ్యేటప్పుడు కన్సర్న్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమోదు చేసిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి సరిచూసుకోమని PO గారు ఏజెంట్స్కి చెప్తారు. అలాగే VVPAT drop బాక్స్లో ఎలా అయితే మనం పైన ఓట్లు నమోదు చేసామో సేమ్ అదే అభ్యర్థికి పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్లిప్స్ VVPAT drop బాక్స్లో తీసి ఎదురుగుంటా ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురుగుంటా లెక్కించి బ్యాలెట్ యూనిట్లో నమోదైన ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి VVPAT drop బాక్స్లో ఉన్నటువంటి స్లిప్స్ రెండు సమానంగానే ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకు మనం టాలీ చేసి చూపించాలి. ఏజెంట్స్ ఎప్పుడైతే రెండు కూడా పూర్తిగా వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి, ఎవరికి ఏ క్యాండిడేట్కి ఓటు ప్రెస్ చేస్తే అదే సింబల్కి ఓటు నమోదవుతుంది, దానికి సంబంధించినటువంటి స్లిప్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ యాక్సెప్ట్ చేసిన తర్వాత అప్పుడు మనం క్లియర్ బటన్ నొక్కాలి. క్లియర్ బటన్ అంటే అప్పటి వరకు నమోదైనటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లన్నింటినీ కూడా మనం క్లియర్ చేస్తున్నటువంటి క్లియర్ బటన్ అనమాట. క్లియర్ బటన్ నొక్కగానే మనకి మళ్ళీ బీప్ అని శబ్దం వస్తుంది 14 సెకండ్స్ పాటు. అప్పటి వరకు వేసినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో అంటే మాక్ పోలింగ్లో నమోదైనటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అరేజ్ అయిపోతాయి. అప్పుడు మనకి డిస్ప్లే ఎలా కనబడుతుంది, డిలీటింగ్ పోలింగ్ ఓట్స్, నమోదైన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా డిలీట్ చేయటము. నెక్స్ట్ టోటల్ candidates, total polled votes 1కి 2కి అట్లా అని చెప్పేసి ఫైనల్గా ఎండ్ అని చెప్పేసి వస్తుంది. ఎంతో మనకి ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేసినటువంటి ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. మాక్ పోల్ అయిపోయిన తర్వాత ఏజెంట్స్ నుండి PO గారు వారి యొక్క రిపోర్ట్లో భాగమైనటువంటి పార్ట్ 1 అంటే మాక్ పోల్కి సంబంధించినటువంటి అనెక్జర్ మనకి ఇచ్చిన మాడ్యూల్లో పేజ్ నెంబర్ 100లో ఉంది. దాని నందు మాక్ పోల్ ఏదైతే ఉందో అది సక్రమంగా నిర్వహించడం జరిగింది అని చెప్పేసి ఏజెంట్స్ దగ్గర నుంచి కూడా PO గారు వారి యొక్క సంతకాలు తీసుకోవాలి, లోక్సభకి అట్లాగే అసెంబ్లీకి రెండింటికి కూడా. ఈ ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా మనం 6:30 లోపు క్లియర్ చేసుకోవాలి. మాక్ పోల్కి సంబంధించినటువంటి స్లిప్స్, మాక్ VVPAT on చేయగానే పడినటువంటి 7 స్లిప్స్, అట్లాగే అభ్యర్థులు అందరి చేత వేయించినటువంటి 50 ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా తర్వాత మనం సీల్ చేయాలి. ఆ సీల్ చేసే ప్రాసెస్ ఎలా అంటే మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి లోక్సభకి అసెంబ్లీకి రెండు వేరువేరుగా, అంటే లోక్సభకి 57, అసెంబ్లీకి 57. వాటిని వెనుక వైపున మాక్ పోల్ స్లిప్స్ అని చెప్పేసి రాసి ఉన్నటువంటి రబ్బర్ స్టాంప్ ఒకటి ఉంటుంది. ఆ రబ్బర్ స్టాంప్ వేయాలి. వీటి కోసం సపరేట్గా మనం కేటాయించినటువంటి బ్లాక్ పేపర్, ఒక బ్లాక్ పేపర్ కవర్ ఒకటి ఉంటుంది. ఆ కవర్లో ఉంచి వీటిని పీఓ గారు సీల్ చేయాలి. ఆ తర్వాత ఆ కవర్ పైన పీఓ గారు కన్సర్న్డ్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ బ్యాక్ సైడ్ సంతకాలు చేయాల్సి ఉంటుంది. ఆ కవర్ మీద పీఓ గారు ఆ పోలింగ్ స్టేషన్ యొక్క నెంబరు, పిఎస్ పేరు, అసెంబ్లీ యొక్క కాన్స్టిట్యున్సీ నెంబరు, పేరు, పోలింగ్ తేదీ రాసి కవర్ పై భాగాన మాదిరి పోలింగ్ అంటే మాక్ పోలింగ్ వీవీప్యాట్ స్లిప్స్ అని చెప్పేసి అందులో రాయాలి. దీనిపైన పింక్ సీల్పై పీఓ మరియు ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇందులో సంతకాలు చేయాల్సి ఉంటుంది. ఈ బ్లాక్ కవర్ ఏదైతే ఉందో దాన్ని మాక్ పోలింగ్ కేటాయించినటువంటి ప్రత్యేక ప్లాస్టిక్ బాక్స్ ఒకటి సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. దానిలో పెట్టి దాని చుట్టూ పింక్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దానిపైన వేసి దానిపైన పిఎస్ సంఖ్య, పిఎస్ నెంబరు, నెక్స్ట్ పిఎస్ పేరు, అసెంబ్లీ నెంబరు, పేరు, పోలింగ్ తేదీ రాయాలి. సేమ్ ఇదే ప్రాసెస్ పార్లమెంట్కి ఏదైతే ఉందో ఆ పార్లమెంట్కి కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మాక్ పోల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మాక్ పోల్ సర్టిఫికేట్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మాక్ పోల్ సర్టిఫికేట్స్ని ఎలా ఫిల్ చేయాలనే విషయం గురించి కూడా ఒకసారి చూద్దాం. ఇది పీఓ గారు ఫిల్ చేయాల్సినటువంటి మాక్ పోల్ సర్టిఫికేటు. దీనిలో this is certified that I, PO గారు వారి యొక్క నేమ్ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత at the polling station number, PS number ఏదైతే ఉందో ఆ నెంబర్ అక్కడ రాయాల్సి ఉంటుంది. అట్లాగే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ఆ కాన్స్టిట్యున్సీ నెంబర్ రాస్తాము. నెక్స్ట్ పార్లమెంట్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీ, సారీ ఇక్కడ నేమ్ రాస్తాము. తర్వాత పార్లమెంట్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీ నేమ్ రాస్తాము. మాక్ పోల్ అనేది మనం ఎన్నింటికి కండక్ట్ చేసామో ఆ టైము 5:30యా 6:30యా, 5:30కి మనం స్టార్ట్ చేయాలి కాబట్టి ఆ టైం 5:30 రాస్తాము. డేట్ వచ్చేసరికి 13/5/2024 డేట్ మెన్షన్ చేస్తాము. ఆ తర్వాత కిందకు వచ్చేసరికి మాక్ పోలింగ్ మనం ఉపయోగించినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబరు, బ్యాలెట్ యూనిట్ యొక్క సీరియల్ నెంబరు, ఈ రెండు కూడా మనకి బ్యాక్ సైడ్ కంట్రోల్ యూనిట్ వెనకాల control unit serial number, ballot unit back side ballot unit serial number ఉంటుంది. తర్వాత వీవీప్యాట్ యూనిట్ దాని యొక్క సీరియల్ నెంబరు కూడా 3 ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మాక్ పోలింగ్ కింద ఇంక్లూడింగ్ నోటాతో సహా మనం ఎన్నైతే మాక్ పోలింగ్కి ఓట్లు కండక్ట్ చేయడం జరిగిందో ఆ total votes, a total of dash 57 అయితే 57. కొంతమందికి సమయభావం లేకపోవడం వల్ల మాక్ పోల్ లేట్ అవడం వల్ల కొంచెం కొంతమంది తక్కువ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు యాక్చువల్గా అయితే 50+7 అది అయితే మ్యాండేటరీ. ఆ నెంబర్ మనం ఇక్కడ వేస్తాము. తర్వాత ఇందుట్లో మనకి పాయింట్ 2లో ఏం చెప్తున్నారంటే, it was verified that the LED light was getting lit up against the correct candidate, not a button. When the button was pressed, the beep sound was properly heard. Sorry, not a button. So ఇక్కడ మనం ఏం మెన్షన్ చేస్తున్నామంటే, ఎవరైతే ఏజెంట్ కన్సర్న్డ్ క్యాండిడేట్కి సంబంధించి బటన్ నొక్కినప్పుడు దానికి సంబంధించిన ఓటు మాత్రమే నమోదవుతుందని, బీప్ సౌండ్ ఏదైతే ఉందో అది క్లియర్గా వినపడుతుందని, ఇంక్లూడింగ్ నోటాతో సహా అన్నీ కూడా క్లియర్గా స్పష్టంగా పనిచేస్తున్నాయని, అంటే మనకి ఇచ్చినటువంటి బ్యాలెట్ యూనిట్, ఈవీఎం, వీవీప్యాట్కి సంబంధించినటువంటి వాటిలో ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి మనము యాక్సెప్ట్ చేస్తున్నటువంటిది ఆ రెండో పాయింట్. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి, the candidate wise details of votes polled during mock poll and result displayed is as under. Mock poll నిర్వహించిన తర్వాత ఏ ఏ క్యాండిడేట్కి ఎన్ని ఓట్స్ వచ్చాయి అవన్నీ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ముందు సీరియల్ నెంబర్ ఎదురుకుంటా నేమ్ ఆఫ్ the candidate. ఈ వరుసలో వచ్చేసరికి ఫస్ట్ క్యాండిడేట్స్ దగ్గర నుంచి మనకి బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ యొక్క అందరి నేమ్స్ ఇక్కడ రాస్తాము. Number of votes cast during mock poll, concern క్యాండిడేట్స్కి ఈ మాక్ పోల్లో ఒక్కొక్క క్యాండిడేట్కి ఎన్నెన్ని ఓట్లు అయితే మనం వాళ్ళకి పోల్ అయినాయో ఆ నెంబర్ ఏదైతే ఉందో అది కన్సర్న్ క్యాండిడేట్ ఎదుర్కొంటా రాయడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి number of votes displayed in control unit on checking the result. So ఇక్కడ ఈ కాలంలో వచ్చేసరికి ఏమో మనం వారికి వేయించినటువంటి ఓట్ల సంఖ్య, మళ్ళీ రిజల్ట్ చెక్ చేసేటప్పుడు మనం సేమ్ అదే ఓట్లు నమోదు చేస్తే అవే కనపడుతుందా లేదా అని చెప్పేసి ఎదుర్కొంటా ఫిగర్ అనమాట. ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వచ్చేసరికి number of votes cast during mock poll, mock poll సమయంలో ఏజెంట్ల చేత మనం వేయించిన ఓట్ల సంఖ్య, ఇది మనకి ఈ కాలం. ఈ కాలం వచ్చేసరికి రిజల్ట్ చెక్ చేసేటప్పుడు అన్ని ఓట్లు నమోదయ్యాయి లేదా ఆ నమోదైన ఓట్ల సంఖ్య, ఈ రెండు ఫిగర్లు ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉంటాయి. Next number of printed paper slips as per counting on checking mock poll result means VVPAT. అట్లాగే ఇక్కడేమో 7 ఓట్లు మనం వేయిస్తే, 7 ఓట్లు వేయిస్తే నెక్స్ట్ రిజల్ట్ సమయంలో కూడా మనకి 7 ఉండాలి. అట్లాగే వీవీప్యాట్లో స్లిప్స్ కూడా 7 ఉండాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకేలాగా ఉండేలాగా మనం చూసుకోవాలి. చూసుకోవాలంటే ఆటోమేటిక్గా డివైజెస్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా కరెక్ట్గానే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ కాలం వచ్చేసరికి వీవీప్యాట్లో కన్సర్న్డ్ క్యాండిడేట్ 1కి ఎన్ని స్లిప్స్ నమోదయ్యాయో ఆ నెంబర్ వేస్తాము. Votes cast and result displayed printed paper slips count VVPAT user tallied with each other yes or no. So ఇక్కడికి వచ్చేసరికి మనం వేయించినటువంటి ఓట్లు, నెక్స్ట్ అట్లాగే రిజల్ట్ చూసేటప్పుడు కంట్రోల్ యూనిట్లో కనిపించేటువంటి ఓట్లు, ఆ క్యాండిడేట్కి సంబంధించి వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్లు ఏవైతే ఉన్నాయో ఈ మూడు కూడా టాలీ అయ్యాయా, టాలీ అయితే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పేసి ఖచ్చితంగా టాలీ అవుతాయి, టాలీ అవ్వాలి కదా మనకి, కాబట్టి ఇక్కడ ఎస్ అని రాస్తాము. సో ఈ విధంగా ప్రతి క్యాండిడేట్కి కూడా మొత్తం పోలైన ఓట్లు, కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే అయిన ఓట్లు, వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్, టాలీ అయినట్టు ఎస్, ఇవన్నీ కూడా ఫిల్ చేసి లోక్సభకి, నెక్స్ట్ అట్లాగే లోక్సభకి అట్లాగే అసెంబ్లీకి కూడా మనం ఫిల్ చేయాలి. టోటల్ పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ టోటల్ ఇక్కడ ఫిల్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి I have cleared the memory of the EVM after the mock poll and verified that the memory has been cleared by pressing the total button and seeing the total is shown as 0. అట్లాగే మాక్ పోల్ అంతా అయిపోయిన తర్వాత ఈవీఎంలో ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో డేటా మొత్తాన్ని కూడా క్లియర్ చేసామని చెప్పేసి టోటల్ బటన్ను ప్రెస్ చేసినప్పుడు దాంట్లో టోటల్ ఓట్స్ వచ్చేసరికి టోటల్ పోల్డ్ ఓట్స్ 0 అని చూపిస్తుందని చెప్పేసి కూడా మనం ఈ మాక్ పోల్ సర్టిఫికేట్లో సర్టిఫై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి at the time of mock poll the following polling agents representing the candidates whose names mentioned against the names of such agents were present and I have obtained their signatures. ఐదోది వచ్చేసరికి మాక్ పోల్ జరిగే సందర్భంలో మనకు కేటాయించినటువంటి పిఎస్లో దిగువ తెలిపినటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాక్ పోల్కి అటెండ్ అయ్యారని, ఆ సందర్భంగా వాళ్ళ దగ్గర నుంచి మనం సిగ్నేచర్స్ తీసుకున్నాము పీఓగా అని చెప్పేసి ఈ ఫిఫ్త్ రూల్ అనమాట. మనకి నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసరికి poll start date time seen on the display of CU at the time of start of actual poll. ఆ తర్వాత మాక్ పోలింగ్ అయిపోయిన తర్వాత యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో ఆ పోల్ స్టార్ట్ అయ్యేసరికి అక్కడ ఉన్నటువంటి టైం ఏదైతే ఉందో poll start date and time seen on the display of control unit at the time of start of actual poll, దాన్ని మనం వేస్తాము. ఇక్కడికి వచ్చేసరికి మాక్ పోల్కి అటెండ్ అయినటువంటి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్స్ యొక్క పేర్లన్నీ కూడా మనం ఇక్కడ రాస్తాము. తర్వాత నేమ్ ఆఫ్ పార్టీ, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ నేమ్ ఇక్కడ మెన్షన్ చేస్తాము. ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ అంటే ఏ క్యాండిడేట్కి వాళ్ళు పోలింగ్ ఏజెంట్గా వర్క్ చేస్తున్నారో ఆ యొక్క క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ ఇక్కడ రాస్తాము. నెక్స్ట్ వాళ్ళు మాక్ పోల్కి అటెండ్ అయినట్టుగా పోలింగ్ ఏజెంట్స్ దగ్గర నుంచి మనం సిగ్నేచర్స్ ఇక్కడ తీసుకుంటాం అనమాట. ఇదంతా అయిపోతే or at the time of schedule for mock poll no polling agent was present, the agent of only one contesting candidates was present. After waiting for 15 more minutes I conducted the mock poll along with other polling staff. ఒకవేళ మనం ముందు అనుకున్నట్టుగా మాక్ పోల్ కనుక ఎవరు కనుక రాకపోతే మనకి పిఎస్ కేటాయించినటువంటి పోలింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమక్షంలో మాక్ పోల్ మేము చేసాము అని చెప్పేసి ఆ చేసినటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం మెన్షన్ చేయాలి.
నెక్స్ట్ తర్వాత signature of micro observer. Micro observer ఎవరైతే ఉన్నారో మన పిఎస్ కేటాయించినటువంటి మైక్రో అబ్జర్వర్ యొక్క సిగ్నేచర్ ఇక్కడ తీసుకుంటాము. Next name and signature of the presiding officer, PO గారి యొక్క వారి పేరు. నెక్స్ట్ వాళ్ళు సైన్ చేయాలి. PS number, polling station name ఏదైతే ఉందో అది రాసి డే టు టైము రాస్తాము. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితే మనకు మాక్ పోలింగ్కి సంబంధించి మాక్ పోలింగ్ విజయవంతంగా నిర్వహించినట్టు. అయిపోయిన తర్వాత మాక్ పోల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ని మనం ఇలాగ ఫిల్ చేయాలి. ఇది మాక్ పోలింగ్ నిర్వహించే విధానము. మాక్ పోల్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసే విధానము. సో PO గారు ఈ ప్రాసెస్ అంతా అప్పటికప్పుడు కాకుండా మాక్ పోల్ సర్టిఫికేట్కి సంబంధించి క్యాండిడేట్స్, నెక్స్ట్ వాళ్ళ యొక్క ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ PS number, date, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ముందు రోజు రాత్రి ఫిల్ చేసుకుని ఉంటే మార్నింగ్ ఉదయం వచ్చేసరికి రష్ అవర్స్ కాబట్టి చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి అవన్నీ అప్పుడు ఫిల్ చేసుకోవడం కుదరదు. కాబట్టి జస్ట్ సంతకాలు ఒకటి మాత్రం ఆ టైంలో తీసుకునే విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి మన మాక్ పోలింగ్ ఏదైతే ఉందో అది విజయవంతంగా కంప్లీట్ అవుతుంది.